Okay guys, we got ready. Guys, it's sixth July. నాకు రేపు మార్నింగ్ ఫ్లైట్ ఉంది. I'm going to India. Well, technically I'm coming to India. So time ఇప్పుడు లెవెన్ అయింది. I got a sleep. Tej రేపు లీవ్ పెడుతున్నారు. సో కొంచెం అప్డేట్ ఇచ్చేసి వచ్చేస్తా అన్నారు ఫైవ్ మినిట్స్లో. అండ్ I luggage అంతా ఇందాక ప్యాక్ అయింది. అండ్ తినటానికి అన్నీ ఏవేవో పెట్టుకున్నా హ్యాండ్ బ్యాగ్లో. Thank you so much to Kuttu, ఎందుకంటే లగేజ్ ప్యాక్ చేయడానికి హెల్ప్ చేసింది. And my goodness guys, help చేయడానికి మనకు అవసరానికి ఎవరన్నా ఉన్నారు, మన పక్కనే ఉన్నారు అంటే బ్లెస్డ్ అని చెప్పాలి. అండ్ ఈ మూమెంట్లో she helped me a lot చాలాసార్లు. సో I'm going. Room అంతా చాలా మెస్సీగా ఉంది, don't mind. యాక్చువల్గా మేము ఇక్కడ ఫ్యాన్ యూస్ చేస్తాం, టేబుల్ ఫ్యాన్. సో ఆఫ్ చేసి మీతో మాట్లాడుతున్నాను అనమాట, ఎందుకంటే సౌండ్ వస్తుంది మళ్ళీ. సో యా, మిగతా అప్డేట్, మిగతాది వ్లాగ్ నేను రేపు చేస్తా. ఇంకా that is it. I'm not excited, I'm definitely not excited. కానీ మా మమ్మీ వాళ్ళని, మా చెల్లి, మా డాడీ అందరినీ కలవడానికి నేను సూపర్ సూపర్ ఎక్సైటెడ్. కానీ it's always a missing feeling guys. గర్ల్స్కి ఇక్కడ ఉంటే అక్కడ మిస్ అవుతాం, అక్కడ ఉంటే ఇక్కడ మిస్ అవుతాం. సో తేజ్ని డెఫినెట్గా I don't know, I was broken at this point of time. But ఎందుకు వెళ్తున్నా ఏంటి అనేది మీకు తెలుసు. మమ్మీ వాళ్ళని కలవడానికి చాలా నాళ్ళు అయిపోయింది. సో ఓకే, మిగతా నేను రేపు మాట్లాడతాం. Let's sleep now. Good night. ఈ వీడియోతోనే మీ ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే, మేము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. నచ్చితే కనుక అవి కూడా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ గంట కొట్టి ఆల్ అని సెలెక్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మేము ఇలా వీడియో పెట్టగానే మీకు అలా వచ్చేస్తుంది కాబట్టి. Guys, it's seven thirty A M and it's <laughs> had one last bath మా ఇంట్లో అండ్ లేచామన్నమాట. రెడీ అవ్వాలి, ఫ్రెష్ అవ్వాలి. It's time to leave, it's time to go. అన్నీ ready, everything was packed up, everything is set. Tej కొంచెం టైం పెట్టి ఇల్లు ఆర్గనైజ్ చేస్తారనుకుంటున్నా. నేను టూ టూ థింగ్స్ మిస్ అవుతా. తేజ్ని ఆబ్వియస్లీ ఆయన ఏం తింటున్నారని ఫుల్ కన్సర్న్. సెకండ్, ఇల్లు కొంచెం తేజ్ చూసుకుంటున్నారా లేదా. ఆయన చూసుకుంటారు టైం ఉంటే చాలా బాగా, బట్ టైం ఉండాలి. So let's get ready faster and Let's see how this vlog goes. Yeah, without further ado, let's get this let's get this Indian series or uh, let's get this <laughs> um, airport journey started. So yeah, let's go. నేను రెడీ అయ్యేది మీకు షార్ట్స్లో చూపిస్తా and rest of the things ఇక్కడ కంటిన్యూ అవ్వండి.
Hey guys, so finally day అయితే వచ్చేసింది. చిన్ను ఇండియా వెళ్తుంది. చూద్దాం ఎన్ని రోజులు ఉంటావు అక్కడ.
Babe, don't say that.
దండం పెట్టుకున్నావా?
Yes.
So bags అయితే ప్యాక్డ్ ఫుల్గా. I will really miss you, you know that, right?
I miss you too.
Toronto వెళ్ళాలి ఇప్పుడు. అండ్ ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ చూస్తుంది. వెళ్ళి ఇంక ఈ రోజంతా ఇంకా నేనైతే లీవ్ పెట్టుకున్నా. వెళ్ళి దించేసి వచ్చేసరికి సరిపోద్ది టైం అంతా. అండ్ ఈవినింగ్ ట్రాఫిక్ టైమ్స్ చాలా హెవీ ఉంటుంది, అదొకటి. ఏం చూద్దాం ఎలా మేనేజ్ చేసుకుంటాను. ఏం మేనేజ్ చేసుకుంటే ఏముండదు. మహా అయితే జిమ్కి, ఇంట్లో ఫుడ్, వర్క్ అంతే మ్యాక్సిమం. ఇంక చేసేది ఏం లేదు.
ఇది తీసి నువ్వు రా వచ్చిన వెంటనే మళ్ళీ సన్లైట్ కింద పెట్టు, అర్థమవుతుందా? మర్చిపోకు వాటిని, అలాగా ప్లాంట్ చచ్చిపోయింది.
ఓకే,
వెళ్దామా? తీసి పెట్టుకో.
నాకు కొంచెం తీసి పెట్టు. మొత్తం తీ, కొంచెం తీ.
నేను ఇంకేమన్నా మర్చిపోయానా? చెక్ లిస్ట్ చెక్ చేసావా? ఎందుకు ఈ బ్యాగ్ నాది ఇంత బరువుంది?
అందుకే
Okay guys, we're ready and it's time to leave. Tej కొంచెం జాగ్రత్తగా చూసుకో ఫస్ట్, ఓకే? ఇల్లు జాగ్రత్త, ఎమోషనల్గా డీల్ చేయకు things. It's okay, it's fine for some days. నేను చెప్తున్నా గొప్పదాన్ని.
నువ్వు చెప్తున్నప్పుడు ఇంకా ఏడు
But Teju is little munchkin. నేను లేనప్పుడు he become so lonely. అంటే బొక్క నేను ఒక రెండేళ్ళ క్రితమే వచ్చా, బట్ కంపానియన్ వచ్చిన తర్వాత, పార్ట్నర్ వచ్చిన తర్వాత it's different. మా మమ్మీ నిన్న వెళ్తాం మమ్మీ రావాలా అంటే పళ్ళు రాలిపోతాయి, వేషాలేస్తున్నారా ఇద్దరు, వద్దు నువ్వు ఉండలేవు ఆయన లేకుండా అని అన్నాను, నువ్వు విన్నావా, బుక్ చేసేసుకున్నారు, అది ఇది. That's okay, everything has a reason. Okay, stay tuned, ఆ రీజన్స్ ఏంటో చెప్తా ఫ్యూచర్లో. So now let's go.
చేతులు
It's not about చిన్నది పెద్దది గాయస్. యూజువల్గా రీసెంట్ టైమ్స్లో తేజునే పూజ చేస్తున్నారు, బట్ వన్ లాస్ట్ టైం మళ్ళీ నేను ఇండియా నుంచి రిటర్న్ వచ్చేదాకా నేను చేశాను మనస్ఫూర్తిగా. ముందు తేజ్కి ఒక స్వీట్ నోట్ రాసి వెళ్తా that I love him so much. Let's go. I miss my homie so much. My God, I'm gonna cry. That's okay. Bye guys. So ఇది నేను మ్యారేజ్ అయ్యి వచ్చాక నేను క్రియేట్ చేసుకున్న ఫ్యామిలీ. సో నాకు ఈ హోమ్ అంటే స్పెషల్ ఫీలింగ్ అనమాట. ఇది నాది అనే ఫీలింగ్ నాకు ఎప్పటికీ పోదు, ఎందుకంటే ఇందులో సూపర్ స్పెషల్ ఫస్ట్లీ మెమరీస్ ఉన్నాయి నేను వచ్చాక. సో కొంచెం బాధేసింది ఇక్కడ నుంచి వెళ్ళేసరికి. పైసా తేజు కార్డ్స్ అన్నీ నాకు ఇచ్చారు, నా కార్డ్స్ నా దగ్గర ఉన్నాయి, బట్ స్టిల్ ఇండియా కరెన్సీ కావాలని అడుగుతున్నా అనమాట. నేను తెచ్చిన ఇండియా కరెన్సీ ఆయనే దాచి మళ్ళీ నాకే ఇస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ఇంకా కూర్చొని తేజ్ ఏంటంటే సేమ్ మా డాడీ లాగే ఓవర్ ప్రొటెక్టివ్, ఓవర్ కేరింగ్ ఇలా అనమాట. When it comes to security, అలా నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తున్నా అన్నప్పుడు మా డాడ్ టూ డేస్ ముందు నుంచే జాగ్రత్తలు చెప్తారు. ఇంకా తేజ్ రెండు గంటల ముందు నుంచే స్టార్ట్ చేస్తారనమాట. అన్నీ సర్ది చూసి అన్నీ పెట్టుకున్నావా, ఏ కార్డు ఏంటి అది ఇది. Usually I'm not a person పెద్ద అన్నీ తెలుసుకోను, ఎప్పుడన్నా ఆయన చెప్తే నేను వింటమే. సో కార్డ్స్ నావన్నీ, అందులో ఎంత బ్యాలెన్స్ ఉంది ఏంటి మొత్తం లెక్కలు చెప్పిస్తున్నారు. ఇక్కడ పిఆర్ కార్డ్స్, ఇమ్మిగ్రేషన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. యూజువల్లీ తెలుసుకుంటాం కదా. నేనేంటంటే మన గురించి మన చరిత్ర చెప్పాలంటే ఫస్ట్ టైం నేను ట్రావెల్ చేసేటప్పుడు నా ఏమంటారు క్యాబిన్ బ్యాగ్ ఉంటుంది కదా, అందులో లిటరల్గా గోల్డ్ ఉంది, హెవీ గోల్డే ఉందన్నమాట. అది నేను కూర్చున్న ప్లేస్ నుంచి వాష్రూమ్కి వెళ్ళొచ్చి నేను అసలు మర్చిపోయాను, బ్యాగ్ అక్కడ పెట్టానని సంగతి కూడా మర్చిపోయా. తర్వాత అరగంట సేపు ఎతికి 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 చూస్తే అసలు సెక్యూరిటీలోనే నేను వదిలేశాను నా బ్యాగ్, వాళ్ళు పక్కకు పెట్టేసి ఉంచారనమాట. ఆ ఇన్సిడెంట్ తర్వాత నాకు నా మీదే భయం వేసి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని బిహేవ్ చేస్తున్నా ఇలాంటి విషయాల్లో, ఎందుకంటే ఒక్కటి పోయినా మళ్ళీ తిరిగి ఖచ్చితంగా తెచ్చుకోలేం కాబట్టి. సో ఇక్కడ ఇంకా కుట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తను చేసింది నా కోసం, ఇడ్లీ అను టొమాటో కూర్స్ అనమాట, అది తినడానికి వెళ్ళాం.
హాయ్ చిను.
ఇంకా మొదలు ఇంకా తేజు మొహం ఫుల్గా మాడింది, ఇంకా నా మొహం కూడా మాడుతుంది కొంతసేపట్లో అన్న స్థాయిలో ఉన్నామన్నమాట. యా ఇంకా ఇంకా we're leaving to the airport. చాలా ఎండగా అనిపించింది, it's time to leave. And చాలా చిరాగ్గా కూడా అనిపించింది ఫర్ the first time, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ట్రావెల్ కాబట్టి.
To me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to you now. I wanna wake up with you in the morning. Turn this room, turn it to an ocean. Let me float around. Eyes closed, eyes closed, like we're dreaming even when we're not. You and me got a whole lot of meaning, I don't know how. You and me just know how it feels when we're falling in love. Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to you now. I wanna wake up with you in the morning. Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to you now. I wanna wake up with you in the morning. We can, we can do nothing, do nothing at all. So what, so what? If you're stupid then you know it's nothing wrong. You and me got a whole lot of meaning, I don't know how. You and me just know.
Bye. Yeah, Teju నన్ను లోపల డ్రాప్ చేయడానికి వస్తున్నాడు. నేను లాస్ట్ మినిట్ హగ్స్ అంటారు కదా, అవి చేసేసుకుని ఇంకా బయలుదేరిపోయా. సో లోపల బోర్డింగ్ పాస్ వరకు కూడా రావచ్చు అని అంటే is coming అనమాట. ఇంకా నాకు అక్కడ జాగ్రత్తలు చెప్తున్నారు, నువ్వు తీసుకెళ్ళేది చాలా తక్కువ లగేజ్, బట్ నీకు ఇప్పుడు ఇది హెవీ, బట్ స్టిల్ నువ్వు ఒక్కదానివే హ్యాండిల్ చేయాలి, జాగ్రత్త అది ఇది అని. And he's shooting from that side, నేను ఇక్కడ నుంచి షూట్ చేసుకుంటున్నా. ఆయన గ్రూప్స్లో, ఫ్యామిలీ గ్రూప్స్లో పెట్టడానికి షూట్ చేస్తున్నారు అన్నమాట. It was very tough guys. కుదిరితే ఖచ్చితంగా మీ హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసే వెళ్ళండి ప్లీజ్. గాడ్, ఇప్పుడే చెక్ ఇన్ అయింది and I'm going to the gate now. It's gate E. Let me go and have a seat first. చాలా వాటర్ అవుతున్నాయి, వాటర్ బాటిల్ తెచ్చుకున్నా, బట్ వాటర్ అవుతున్నాయి కాబట్టి వాటర్ తాగాలి. సరే మీ గో, బాయ్. మీరు కూడా ఇలాగే సోలోగా ట్రావెల్ చేశారా? అబ్బాయిలది ఏముంది గైజ్, వాళ్ళు ఏదో ఒక మూవీస్ చూసుకుంటూ లేకపోతే ఎలోన్గా పాటలు వినుకుంటూ అవి చేసుకుంటూ ఇవి చేసుకుంటూ వెళ్ళిపోతారు. అమ్మాయిలకి చాలా టఫ్ సింగిల్గా క్యారీ చేయాలంటే ఈ లగేజ్ అంతా లేదా ఈ స్ట్రెస్ అంతా వచ్చే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ కూడా. మీరు కూడా ఇలాగే సింగిల్గా ట్రావెల్ చేసి ఉంటే let me know in the comment section. మనం మనం ఒకటే, బట్ నెక్స్ట్ టైం నాకు తెలిసి ఖచ్చితంగా వస్తే తేజుతోనే వస్తా. అండ్ నేను వెళ్ళిన ఫ్లైట్ ఏంటంటే ఎమిరేట్స్.
It was a very luxury seating. చాలా చాలా నచ్చింది నాకు flight and I was dreamt of this seating. యాక్చువల్గా leg space thirty six centimeters దాకా ఉంటుంది. On an average normal flight experience కన్నా ఎమిరేట్స్లో చాలా బాగుంటుంది అనమాట. We thought of going with, అంటే తేజ్ కానీ అడిగారు నన్ను బిజినెస్ క్లాస్ ఏమన్నా చూడనా అని, and it was very expensive. నాకు ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్లో నేను ఇండియాకి వచ్చి నా ఖర్చులన్నీ చూసుకొని రిటర్న్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. సో వేస్ట్ అనిపించింది. తేజ్ ఎలాంటి పర్సన్ అంటే కంఫర్ట్ ఉండాలి అని అంటే ఇంక దానికి డబ్బులన్నా చూడరు, ఏమన్నా చేసన్నా ఆ కంఫర్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. బట్ నేను ఎలాంటి మెంటాలిటీ అంటే అడ్జస్ట్ అయిపోతే ఎంతసేపు, ఆ డబ్బులే ఉంటాయి కదా అన్న మెంటాలిటీ. దేవుడు ఆబ్వియస్లీ ఆపోజిట్ ఇది ఇస్తాడు. అండ్ ఆయనకి అన్ని చేసినా నా లిప్స్టిక్స్ గుర్తొస్తాయి గైస్, అవే ఖర్చు అంట, ఆయన పెట్టేవి ఖర్చులు కాదన్నట్లు అంటారు. It was obviously jokes apart, but yeah మనం స్పెండింగ్స్ చాలా తగ్గించుకోవాలి. ఎందుకు అంటే it really gives us more భరోసా. అలా ఫ్యూచర్లో కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఓకే మనకి ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, మన అకౌంట్స్ ఇంత బాగున్నాయి, సో మనం ఇంకేదైనా చేయొచ్చు అంటే ఓకే. బట్ మాటికి లగ్జరీ స్టేట్లో ఉండటం కూడా కరెక్ట్ కాదు, కొన్నిసార్లు కష్టం విలువ తెలియాలి. నాకు లాస్ట్ నేను కెనడాకి వెళ్ళిన ఫ్లైట్ ఎక్స్పీరియన్స్, అది ఫ్లైట్ ఎతిహాద్ అనమాట. నాకు చాలా చాలా నచ్చింది. అందులో food and everything was good apart from luxuries. అంటే లెగ్ స్పేస్ తక్కువ అందులో, సో నాకు పడుకోవడానికి నిద్ర చాలా బాగా పట్టింది అనిపించింది. But this Emirate flight journey ఏంటో నేను మీకు లాస్ట్లో చెప్తా. You guys will let you guys will know నేను ఏం చెప్తున్నా, ఎలా చెప్తున్నాను అనేది. ఫ్రీక్వెంట్ ట్రావెలర్స్ అయితే వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. ఇంకెళ్ళేటప్పుడు ఈసారి నాకు ఏడుపు రాలేదు, ఎందుకంటే నేను స్ట్రాంగ్గా ఉందామని డిసైడ్ అయ్యా. ఒక్క కన్నీరు బొట్టు గారింది అంతే. అండ్ ఈ ఫ్లైట్లో food it was just quinoa salad అని అలా. బట్ రైస్ ఓపెన్ చేసి చూస్తే not even four spoons రాలేదు guys. And I really didn't like the way they provided food. నాకైతే అస్సలు నచ్చలేదు throughout flight. Etihad was best in food. నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది. నేను చేసిన టూ ఫ్లైట్ ఎక్స్పీరియన్సెస్ మీకు డెఫినెట్గా వీడియో తీసి పెడతా, ఎందుకంటే that will help you guys a lot నిజంగా. ఎందుకంటే నాకు చాలామంది మెసేజెస్ చేశారు, అక్క is journey safe, బాగుందా, స్మూత్గానే ఉందా అని. అండ్ మీరు నమ్మరు గైస్, ఎయిర్ టర్బులెన్స్ ఎంత ఉందంటే నేను ఎక్కిన తర్వాత ఈ ఫ్లైట్కి my God, పైకి కిందకి పైకి కిందకి నాకు అసలు ఎలా అనిపించిందంటే గుండె జారింది. And one of the best experiences నేను నైట్ ఎక్స్పీరియన్స్ చేయాల. నేను ఎక్కిందే మధ్యాహ్నం flight, so obviously six hours మేము కెనడా దాటేదాకా ఈవినింగే ఉంది. అండ్ నెక్స్ట్ వెంటనే మళ్ళీ ఓషన్ మీద ఒక సిక్స్ అవర్స్ ఉంటాం కదా ఆల్మోస్ట్. సో అక్కడ ఏంటి బాగా ప్యూర్ సన్సెట్ అనమాట. ఎప్పుడైతే మనం ఓషన్ దాటేసి మన టెరిటరీలోకి వచ్చేస్తున్నామో ఇంకప్పుడు it was sun rise. నాకు అసలు ఎంత బాగా అనిపించింది అంటే I enjoyed a lot అన్నమాట క్లైమేట్ని అలా.
ఇంకా దిగాను గైస్ ఎలాగోలా చేసి, రెండుసార్లు వామిట్ కూడా చేసుకున్నాను నేను. And so good. యాక్చువల్గా నా పక్కన అమ్మాయి నా ఫాలోవర్ అంట, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్ అంట. సో దుబాయ్లో నేను కొంచెం అదే ఫ్రీ అవుతాను కదా అని చెప్పి నేను వెళ్ళినప్పుడు ఏంటంటే వన్ అండ్ హాఫ్ అవరే ఉండింది దుబాయ్లో లేఓవర్. బట్ ఇప్పుడు తేజ్ నాకు కొంచెం ఫ్రీ ఉంటుంది, ఏమైనా ఫ్రెష్ అప్ అవ్వాలన్నా ఏం చేయాలన్నా అంటానికి. సో త్రీ అవర్స్ ఇచ్చారనమాట, పెట్టారు లేఓవర్. సో అక్కడ దిగిన తర్వాత వన్, మీరు నమ్మరు గైస్, టెన్ మినిట్స్ నేను దిగిన టెన్ మినిట్స్కి నా చెక్ ఇన్ అంతా అయిపోయింది. యూజువల్లీ దుబాయ్ చాలా స్ట్రిక్ట్ చెక్ ఇన్ అంటారు, నాకు వచ్చినప్పుడు చాలా టైం పట్టింది, బట్ ఈసారి అంత పట్టలేదు. అండ్ కూర్చొని మూవీ చూసుకుంటున్నా. యూజువల్లీ ఎవరైనా క్రిమినల్ జస్టిస్ చూడకపోతే I prefer you guys should watch it. మీకు ఎవరైనా detective kind of thriller stories ఇలాంటివి ఇష్టము అంటే మీకు నచ్చుతుంది. And I'm addicted to it. నాకు అది కుట్టు చెప్పింది అనుకుంటా, సజెస్ట్ చేసింది ఆ సిరీస్ చూడమని. నేను అవి డౌన్లోడ్ చేసుకొని మరి నా ఫ్లైట్లో చూద్దామని ఓ ఆరాట పడిపోయా. తర్వాత ఏంటంటే నా ఎయిర్పోర్ట్స్ కనెక్ట్ అవ్వలేదు and it's a bad story. And finally కలిసాను మమ్మీ వాళ్ళని and it was very happy. డాడ్కి కుదరలేదు, ఆఫీస్ లీవ్ ఖచ్చితంగా ఇవ్వరనమాట, ఎందుకంటే నేను తర్వాత ఊర్లో వెళ్ళటానికి డాడీని ప్లాన్ చేసుకోమని చెప్పా. సో మమ్మీ, సిస్టర్ ఇంకా చిల్లి వాళ్ళ ఫ్రెండ్ వచ్చారనమాట. I was super happy. Should see ఇండియాలో ట్రిప్ నాకు ఎలా జరుగుతుంది ఏంటి అని. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసుకొని అప్డేట్స్ చూడండి. ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. See you guys in next video. Bye. Hope you help others. Stay positive, stay healthy.